హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు తొలి ఏకాదశి రోజు నేను ఎలా పూజ చేసుకున్నానో, స్వామివారిని ఎలా అలంకరణ చేసుకున్నానో, అలాగే నా పూజా విధానం మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అయితే మీ అందరూ కూడా ఈ తొలి ఏకాదశి పూజ చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు తొలి ఏకాదశులు ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగ పరిగణిస్తారు. పూర్వకాలంలో ఈ రోజును సంవత్సరం ఆరంభంగా పరిగణించేవారు. విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. తొలి ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళిన మహావిష్ణువు నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నిద్రలేస్తారు. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసి కొన్ని నియమాలను పాటిస్తారో వారికి మహావిష్ణువు విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. తొలి ఏకాదశి నుంచే హిందువులు పండగలన్నీ ప్రారంభం అవుతాయి. తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ పేలాల పిండిని తినాలి. తొలి ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువై ఉంటారని నమ్మకం. ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ రోజున ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏకాదశి రోజున పూజ చేసేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి పూజ ప్రారంభం చేసుకోవాలి. ఆ తర్వాత స్వామి అమ్మవార్లకు చక్కగా పుష్పాలతో మీ దగ్గర ఉన్న రకరకాల పుష్పాలతో చక్కగా అందంగా అలంకరించుకోండి. ఈ పూజ చేసే టైంలో తులసి ఆకులు తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు స్వామి అమ్మవార్లకు, అలాగే విష్ణుమూర్తికి, అలాగే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం కాబట్టి తులసి దళాలు ఉండేలాగా చూసుకోండి.
అలాగే ఈరోజు పసుపు రంగు, ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసినట్లయితే చక్కటి ఫలితం లభిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నేను చక్కగా పుష్పాలతో అలంకరించుకున్న నా దగ్గర ఉన్న పూలతోటి. ఆ తర్వాత దీపారాధన కొందరు చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని ఆవు నెయ్యిని వడ్డించుకొని ఒత్తులను సిద్ధం చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను పిండి దీపారాధన కోసం ఇక్కడ రాగి ఆకులను ఉపయోగించుకున్నాను. రాగి ఆకు మీద దీపం పెట్టి పూజ చేసుకున్న, దీపారాధన చేసిన అంత పుణ్యఫలం లభిస్తుంది. లేదా మీ దగ్గర రాగి ఆకులు కనుక లేకపోయినట్లయితే మరేం పర్వాలేదండి, తమలపాకులను సిద్ధం చేసుకొని చక్కగా గంధం కుంకుమ బొట్లను పెట్టి అలంకరించుకొని ఇలా పిండి దీపారాధనని చేసుకోవచ్చు. ఇలా చక్కగా వరిపిండిలో కొంచెం పాలు పోసి అలాగే బెల్లం వేసుకొని ఆవు నెయ్యిని వేసుకొని అరటిపండు కూడా వేసుకుంటూ అరటిపండు కూడా వేసుకొని చక్కగా పిండి కలుపుకొని ఆవు పాలతో పోసుకొని చక్కగా ఇలాగా పిండి దీపారాధన చేసుకొని స్వామివారికి ఈరోజు ఇలా దీపారాధన వెలిగించినట్లయితే చాలా చక్కటి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. ఎందుకంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపారాధన. ఇలా చక్కగా నేను అగరబత్తులతో దీపారాధన అయితే ప్రారంభించుకున్నాను. ఏకహారతో కానీ లేదా అగరబత్తులతో అయినా దీపారాధన ఇలా చేసుకోవచ్చు. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. అలాగే కష్టాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని భక్తుల నమ్మకం. ఈ తొలి ఏకాదశి రోజున ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్తే మీ కోరికలన్నీ వెంటనే తీరుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే తొలి ఏకాదశి రోజు గుమ్మంలో రెండు దీపాలను వెలిగిస్తే ఆ ఇంటికి ముక్కోటి దేవతలు అడుగు పెడతారని నమ్మకం. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణుమూర్తికి, మరొక దీపం మహాలక్ష్మికి అంకితం చేయబడి ఉంటుంది. ఇలా దీపారాధన గుమ్మంలో చేయటం వల్ల ఆ స్వామి అమ్మవార్లు మన ఇంట్లోకి ఆహ్వానిస్తారు. ఆ తర్వాత ఇక్కడ చక్కగా నేను స్వామివారికి గోవిందనామాలను ప్రారంభించుకున్నాను. తులసి ఆకులతోటి అలాగే పుష్పాలతో మూడు రెండు రకాల పుష్పాలు, తులసి ఆకులు ఈ మూడింటిని కలిపి నేను గోవిందనామాలను ప్రారంభించుకున్నాను.
ఈరోజు తులసి ఆకులతో ఇలా నామ గోవిందనామాలు అలాగే అష్టోత్తరాలు ఏమైనా మీకు వచ్చింది ఉన్నట్లయితే చక్కగా పూజ చేసుకోండి. లేదు మీకు ఏది రాదు అనుకుంటే గోవింద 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 అనుకుంటూ చక్కగా తులసి ఆకులను వేసుకుంటూ స్వామివారి పాదాల దగ్గర ఇలా పూజ చేసుకోవచ్చు. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యంగా చెప్పుకోవచ్చు. స్వామివారికి పానకం వడపప్పు అంటే చాలా ప్రీతికరమైన నైవేద్యాలు. ఇలా నేను స్వామివారికి చక్కగా నైవేద్యాల విషయంలోకి పానకం వడపప్పు అలాగే పొంగలి అలాగే స్వామివారికి పండ్లను సమర్పించుకున్నాను. ఇలా స్వామి అమ్మవార్లను చక్కగా పుష్పాలతో అలంకరించుకున్న తర్వాత స్వామివారిని అమ్మవారిని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఈరోజు అలంకరణ కూడా నాకు అలాగే అంత అందంగా చక్కగా కుదిరింది. ఇంతటి ఓపిక నాకు ఆ స్వామి అమ్మవార్లే ఇచ్చారు. ఆ తర్వాత నేను ఇలా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి సమర్పించుకున్నాను. స్వామి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకోవాలి. ఇలా దీపారాధన కుందుల దగ్గర దీపారాధనకి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. నా పూజా విధానం మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈ పూజా విధానం ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. Thank you for watching. Bye.